ఉంటే వెనకటి కాలంలో అంటే ఆ కథలు చెప్పించిండ్రు, భాగవతాలు ఆడించారు. ఇప్పుడు ఇంటింటికి టీవీలు అయిపోయినాయి కాబట్టి, బాక్సులు అయిపోయినాయి, డీజే సప్పుడు అయిపోయింది కాబట్టి మా కుల వృత్తిని ఎవరు కళ్ళగాంతలేరు. మరి ఎప్పుడన్నా మా పిల్లల్ని చదివించుకొని మేము ఒక ఉద్యోగస్తులు చేసుకోవాలని మాకు కోరిక ఉన్నది. ఆ ఉద్యోగస్తులు కావాలంటే నా పిల్లలు మా budagajangalu కావాలంటే కులం సర్టిఫికేట్ ఎంఆర్ఓ ద్వారా వెంటనే మా కలెక్టర్ మంజూరు చేయమని మేము కోరుతున్నాము. మరి మంజూరు చేసి ఇవాళ సంతకం పెట్టి మరి కంపల్సరీ ఇస్తాడని మాకు ఒక ఆశతోని 1000 ఆశలు పెట్టుకొని మేము వచ్చిన కలెక్టర్ ఆఫీస్కు 1000 ఆశలతో మేము వచ్చిన దానికి ఇస్తాడు కలెక్టర్ గారు అని మాకు నమ్మకం ఉన్నది కాబట్టి దయచేసి ఈ రోజున bedabudagajangala సర్టిఫికెట్ ఇవ్వాలి. గ్రామం చుక్కాపూర్, మండలం మాచారెడ్డి.
అర్థం చెప్పు, మనోళ్ళు అర్థం చెప్పాలి మధ్యలో.